నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు PPE కిట్స్ కమిషనర్ మేడం మరియు CMHO రాజిరెడ్డి సర్ మరియు 44వ డివిజన్ శ్రీ జలగం అనిత రంజిత్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు ఆయిల్, సబ్బులు, గ్లౌజ్లు, అఫ్రన్ మరియు టవల్ తో కలిపి PPE కిట్స్ ని స్థానిక 44వ డివిజన్ కార్పొరేటర్ జలగం అనిత రంజిత్ కార్మికులకు అందించారు. ఈ సందర్భంగా కార్మికులను ఉద్దేశించి కార్పొరేటర్ మాట్లాడుతూ కార్మికులకు పనిచేస్తున్న సమయంలో భద్రత కోసం చేతులకు గ్లౌజులు వాడాలని, పని అయిపోయిన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలని చెప్పారు. కార్మికులు ఆరోగ్యంగా ఉంటేనే మహానగరం శుభ్రంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్ జి రవీందర్ సార్, జవాన్లు, కార్మికులు పాల్గొన్నారు. Sanitary inspector G Ravinder sir, sanitary జవాన్ మైధం కుమార్.